శ్రీ పరమాత్మనే నమః. అథ అష్టదశోధ్యాయః. మోక్షసన్యాసయోగః. చేతసా సర్వకర్మాణి మయి సన్యస్య మత్పరః బుద్ధియోగముపాశ్రిత్య మచ్చిత్త సతతం భవ. సర్వకర్మలను నిండు మనస్సుతో నాకే అర్పించి సమబుద్ధిరూప యోగమును అవలంబించి మత్పరాయణుడవై సంతతము చిత్తమును నాయందే నిల్పుము. మచ్చిత్త సర్వదుర్గాణి మత్ప్రసాదాత్ పరిష్యసి అత చేత్ త్వమహంకారాత్ న శ్రోష్యసి వినంక్ష్యసి. పైన తెలుపబడిన విధముగా నా యందు చిత్తమును నిలిపినచో నా అనుగ్రహము వలన సమస్త సంకటముల నుండి అనాయాసముగా బయటపడగలవు. ఒకవేళ అహంకార కారణమున నా వచనములను పెడచెవిన పెట్టినచో నష్టముల పాలగుదువు, అనగా పరమార్థ పదము నుండి భ్రష్టుడవగుదు. యదహంకారమాశ్రిత్య న యోత్స్య ఇతి మన్యసే మిథ్యేష వ్యవసాయస్తే ప్రకృతిం స్వాం నియోక్ష్యతి. అహంకార వశమున నేను ఈ యుద్ధమును చేయను అని నీవు నిశ్చయించుకొనుట వృథా. ఏలనన నీ స్వభావమే యుద్ధము చేయుటకు నిన్ను పురిగొల్పును.